హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ ఎండు రొయ్యలు. సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం రొయ్యల్ని వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని అవి అక్కడక్కడ రెడ్డిష్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కుక్ అయ్యాక ఆ రొయ్యల్ని అందులో వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి, కొబ్బరి పొడి వేసుకోవాలండి. కాస్తంత దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచీ, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలండి. చింతపండు పులుసు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చింతపండు పులుసు పోసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక 7 to 8 minutes ఇది కుక్ చేసుకోవాలండి. అన్నంలోకి, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. Please subscribe to my channel for more traditional cooking videos.